కోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you తమ్ముడు, చాలా మంచి ఆలోచన ఇది. ఎందుకంటే మన దేవుడు మన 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 ఇంట్లో మన గర్భగుడిలో ఉంటే చాలా సంతోషం.
జై రజక, జై మడల్లయ్య.
జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ. మడలే ఎవరు కాదు, శివుడు ఆయన కోసం సృష్టించిన వాడు మడేలయ్య. ఒకేసారి వీరభద్రుడు, ఒకేసారి మడేలయ్య ఇద్దరు కలిసే పుట్టారు. మనందరికి వీరభద్రుడు తెలుస్తాము, మడేలయ్య మన కులదేవుడు మనకు తెలియదు. కాబట్టి ఖచ్చితంగా తెలుసుకోవాలి. వీరభద్రుడు పుట్టినోడే, వీరభద్రుడు పుట్టినప్పుడు అందరినీ సంహరించుకుంటూ పోతే ఆ రక్తం మీద పడ్డప్పుడు శివుడు తన కోసం పుట్టించినటువంటి వ్యక్తి మన మడేలయ్య స్వామి. అందుకే మడేలీశ్వరుడు అంటాం మనం యాక్చువల్లీ.
అయితే మన రజక సోదరులు ముందుగా చాకలి రాములు గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. చాకలి చిన్నబాబు రావాలి. చిన్నబాబు, చాకలి చిన్నబాబు, అశోక్.